నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
వినాయక చవితి పండుగను ప్రశాంతంగా, సామరస్యంగా జరుపుకోవాలని సబ్ కలెక్టర్ కిరణ్మయి సూచించారు. సోమవారం జరిగిన ప్రెస్ మీట్ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గణపతి ఉత్సవాల నిర్వహణలో అధికారులు అన్ని విధాల సహకారం అందిస్తారని తెలిపారు. ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే సంబంధిత అన్ని శాఖల అధికారులకు తెలియజేయాలని పిలుపునిచ్చారు.
లైన్స్ అవన్నిటిని కూడా మ్యాక్సిమం మేము రెక్టిఫై చేసాము. ఇక్కడ టౌన్లో కూడా దాదాపుగా పదహారు ట్రాన్స్ఫార్మర్లు కొత్తవి పెట్టాము. ఇప్పుడు మనకి వినాయక చవితి సందర్భంగా మనం వినియోగించుకున్నటువంటి ఎలక్ట్రిసిటీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నాము. తర్వాత ఇప్పుడు కూడా మండపాలు పెట్టిన తర్వాత కూడా మా ఏఈలు తర్వాత
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి కూడా మేము ఒక.
పీస్ ఇది అవసరమా అవసరం లేదా అనేది కూడా లేకుండా కూడా మనం కామన్గా ఎంతకైనా మంచిది ఒకసారి ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామో ఒకసారి దాని గురించి చర్చించుకుంటే అప్పటి వరకు ఆ అంతకు ముందు ఏమైనా సమస్యలు వచ్చినాయా అని చర్చించుకొని ఆ సమస్యలు లేకుండా నెక్స్ట్ జరగబోయే కార్యక్రమాలను మనము ఏ ఇబ్బంది లేకుండా జరుపుకునేందుకు మనం జనరల్గా ఈ పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. సో అది సాంప్రదాయబద్ధంగా కూడా అది జరుపుకుంటున్నాం మనం. ఇప్పుడు నేను మూడు నెలలు అయింది ఇక్కడ వచ్చి, రాగానే బక్రీద్ సందర్భంగా పీస్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ హాజరైన ఇక్కడ పట్టణ ప్రముఖులందరూ కూడా చెప్పింది ఏంటంటే, సార్ పీస్ కమిటీ ఎందుకు పెడుతున్నారు సార్, ఇది ఏమైందని సార్ అన్నారు కొందరు.
Yellow shirt, yellow shirt.
ఇది ఎంతో ప్రశాంతమైన ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ, బాన్సువాడ అంటేనే ప్రశాంతతకు మారుపేరు.
నీకు పిలిచి.
సో అవసరం లేదు సార్, మీరు ప్రశాంతంగా ఉండవచ్చు, మేము కూడా ప్రశాంతంగా ఉంటాము, ఇక్కడ ప్రజలు కూడా ప్రశాంతంగా ఉంటారు, ప్రజాప్రతినిధులు అంతకంటే మంచి వాళ్ళు, ఇక్కడ ఎవరు కూడా దేన్ని చెడుని ఎంకరేజ్ చేయరు. సో సాంప్రదాయ సాంప్రదాయ ప్రకారంగా ఈ బాన్సువాడలో ఎప్పుడు కూడా ఎలాంటి గొడవలు జరగలేవు. బక్రీద్ అప్పుడు కానీ గణేష్ అప్పుడు కానీ ఎప్పుడు కూడా ఎలాంటి ఇవి జరగలేవు. చిన్న చిన్న ఉంటే కూడా అక్కడ ఉన్న ఆ లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకుండా అక్కడక్కడనే సబ్సైడ్ చేసి ఎవరు తప్పున్నదో వాళ్ళ కాడ అక్కడ మాట్లాడితే సెటిల్ చేయడం జరుగుతుంది, కానీ పెద్ద ఇబ్బంది ఏం లేదని చెప్పడం జరిగింది. దాంతో నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇక్కడ ఏం కాదు అని చెప్పి. సో ఇక్కడ ఉన్న సాంప్రదాయం అటువంటిది కాబట్టి దానికి మేము కూడా పెద్దగా ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదని మేము అనుకుంటున్నాం. కాకపోతే రోజు రోజు జనాభా పెరుగుతున్నది, విగ్రహాలు పెరుగుతున్నాయి. వాటికి అనుకూలంగా మనము ఇమ్మర్షన్ రోజు కానీ, ఇన్స్టాలేషన్ అప్పుడు కానీ, ప్రొసెషన్ అప్పుడు కానీ, ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కానీ, విగ్రహాలు పెట్టినప్పుడు పెట్టినప్పుడు రోడ్ల మరి పబ్లిక్ ఇబ్బంది కాకుండా కానీ చిన్న చిన్నవి మనం చూసుకుంటే సరిపోతుందని చెప్పి మేము. ఇప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే విగ్రహాలు ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ ఎందుకోసం అంటే ఏదో మా అధికారాన్ని మీ మీద రుద్దడం కాదు. పర్మిషన్ తీసుకుంటే ఏమవుతుందంటే ఎక్కడ ఏ విగ్రహం ఉన్నది, ఏ విగ్రహం ఎప్పుడు దాన్ని ఇమర్షన్ చేయడం చేయడం జరుగుతుంది అనేది మాకు పోలీస్ డిపార్ట్మెంట్కు అవగాహన ఉండడం కోసమే పర్మిషన్ తీసుకోవడం. పర్మిషన్ తీసుకున్నట్టయితే పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. అక్కడ రోజు కూడా మా పర్యవేక్షణ ఉంటుంది కాబట్టి అక్కడ ఇబ్బందులు లేకుండా ఉంటుందని చెప్పి దాని ముఖ్య ఉద్దేశం. విగ్రహాలు పెట్టేటప్పుడు మేడం గారు చెప్పినట్టు సైజు ఇప్పుడు ఇంతకుముందు డి గారు చెప్పారు, ఆ కరెంటు తీగలకు దగ్గర ఉంటాయి. అప్పుడు డెకరేషన్ చేసేటప్పుడు కానీ మనం షిఫ్ట్ చేసే టైంలో కానీ పిల్లలు ఉత్సాహ ఉత్సాహంగా ఉంటారు. సో ఒక్కోసారి మర్చిపోతారు. ఇనుపరాడుతోటో దేనో పైకి ఏదో సందర్భాన్ని సరిచేసే క్రమంలో ఇప్పుడు జరిగేటన్ని జరిగిన ఇన్సిడెంట్స్ కూడా అన్నీ అటువంటివి.
బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళు, అలాగే లోకల్ బాడీస్ మున్సిపల్ కమిషనర్స్ ఇద్దరిని పిలుచుకోవడం జరిగింది. పంచాయత్ రాజ్ నుంచి కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, ఆర్అండ్బి నుంచి engineering department, electricity one of the most important essential services ఏదైతే ఉందో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనము అఫీషియల్స్ని పిలిచాము. తర్వాత ఏమన్నా అనుకోకుండా ఏమన్నా ఇన్సిడెంట్స్ జరిగినట్టయితే వాటిని ఇమీడియట్గా మేనేజ్ చేసుకోవడానికి ఫైర్ డిపార్ట్మెంట్ అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మనము పిలుచుకోవడం అనేది జరిగింది. హెల్త్ టీమ్ కూడా మనము ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ అయినప్పుడే వాళ్ళు ప్రతి పాయింట్ ఆఫ్ నిమజ్జనం దగ్గర కానివ్వండి ఉంటాము అని మనకు తెలియజేయడం జరిగింది. సో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తాము ఇందులో. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి డేట్స్ చూసుకున్నట్టయితే ట్వంటీ సెవెంత్ ఆగస్ట్కి వినాయక చవితి వస్తుంది. సిక్స్త్ సెప్టెంబర్ వరకు నవరాత్రి ఉత్సవాలు అనేవి జరుగుతాయి. నిమజ్జనం అనేది అవ్వడానికి మనకి టైం పడుతుంది. అదేవిధంగా ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు మనకి మిలాదున్ నబీ వస్తుంది. సో రెండు కూడా రెండు డిఫరెంట్ కమ్యూనిటీస్కి జరిగి సంబంధించిన పండుగలు. ఎటువంటి డిస్టర్బెన్సెస్ కాకుండా ఉండేందుకు, డిస్టర్బెన్సెస్ అంటే ఎలక్ట్రిసిటీ డిస్టర్బెన్స్ వచ్చినా ప్రాబ్లమే, అలాగే రోడ్స్లో ఏమన్నా ఇబ్బంది వచ్చినా ప్రాబ్లమే. ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ ఏం లేకుండా స్మూత్గా మనము పండుగలు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మెయిన్గా మనం ఇది మీటింగ్ కండక్ట్ చేసుకుంటున్నాము. ముందుగా I request electricity department ఈ గారు టు స్పీక్. అన్ని చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా? మీరు ఎట్లాంటి మెజర్స్ సజెస్ట్ చేస్తారు? ఎక్కడన్నా ఏమన్నా పవర్ సప్లై కట్ ఆఫ్ అయినప్పుడు మీరు నంబర్స్ ఇస్తారా? ఎంతసేపటి వరకు వెయిట్ చేయాలి? ఏదైనా ఇన్సిడెంట్ ఉంటే ఏదైనా హెల్ప్ లైన్ నంబర్ ఇస్తారా?